జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, తాంబూలం సేవించేటప్పుడు తొడిమలు, ఈనెలు, చివర్లు ఎందుకు తీసి తాంబూలం సేవించాలి? ఆకులు తొడిమలతో తింటే వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. ఈనెలతో తింటే బుద్ధి మందగిస్తుంది. చివర్లు ఉంచి తింటే పాపం వస్తుంది. మొదట ఈ తాంబూలం సేవించినప్పుడు మొదటిగా వచ్చే రసాన్ని బయటకి వదిలివేయాలి. ఎందుకంటే ఇంకా అందులో తొడిమలు, ఈనెలు, చివర్లు ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి. ఈ తాంబూలం అనేది శరీరంలో గాయాలు ఉన్నవారు కానీ, క్షయవ్యాధి ఉన్నవారు కానీ, కంటి సంబంధిత రోగాలు ఉన్నవారు కానీ తాంబూలం వేసుకోకూడదని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఆకు మీద సున్నం రాసుకునేటప్పుడు మధ్య వేలితో కానీ బొటన వేలుతో కానీ సున్నం రాసుకోవాలి. ఎందుకంటే అలా చేస్తే ఆయుష్ వృద్ధి అవుతుంది. ఆ రెండు వేళ్ల వలన మనం ఆకుల మీద సున్నం రాసుకోవడం వలన మన హృదయంలో నరాలు ఉత్తేజమై గుండె తన పని తాను సులువుగా చేసుకోగలుగుతుంది. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.